Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లె గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి ఐఎన్ఆర్ బుల్స్ ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత సీనియర్స్ విభాగంలో. మంచి కాంపిటీషన్ జత అండి, గట్టి పోటీనిచ్చేటువంటి జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.